రైట్. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. వాక్య భాగంలోకి వెళ్దాం. వెళ్ళడానికి ముందు ఒక మాట ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం. తండ్రి స్తోత్రము నాయన, జీవము కలిగిన సజీవుడైన మా తండ్రి, నీ కోట్లాది కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయంలో అయ్యా తండ్రి ఇదిగో నాయన 50 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించి చక్కగా తండ్రి ఇదిగో నాయన 19వ రోజులకి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. కొంత అయా తండ్రి ఇదిగో అంతరాయాలు కలిగినప్పటికీ అభ్యంతరాలు వచ్చినప్పటికీ ప్రభు ఆగకుండా ముందుకు సాగుటకు నీ కృపచేత నింపుతున్నందుకు నేను ఘనపరుస్తూ కీర్తిస్తున్నాను ప్రభా. ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి మీ మాట తండ్రి ఇదిగో విన్నప్పుడు తండ్రి ఇదిగో విశ్వాసంలో మేము ఎదుగుతాం ప్రభా. నీ మాట చేత మేము ముందుకు సాగుటకు సహాయం తెచ్చింది, బలం పొందుకుంటాం, ధైర్యం పొందుకుంటాం. అయ్యా నీ మాట నీవు మాట్లాడుతుండగా వినగల చెవులు, గ్రహించే మనస్సు మాకు అనుగ్రహించబడును గాక. విననివ్వకుండా దాని ప్రకారం జీవింపనివ్వకుండా చేయాలని చూస్తున్న దురాత్మను యేసు నామములో గద్దిస్తూ శపిస్తున్నాను ప్రభా. మమ్మల్ని దర్శించి యేసు నామములో ప్రార్థిస్తున్నాను, నీ చేతికి సమర్పిస్తున్న నీ మాటలు వినుటకు వేగిరపడుతున్నా మా ప్రియ పరలోకమందున మా తండ్రి, ఆమేన్, ఆమేన్. రైట్. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. లైవ్లో వీక్షిస్తున్న వారికి అందరికీ లేదా వీడియో చేస్తున్న వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తుంటున్నా. రైట్. వాక్య భావంలోకి వెళ్దాం. దేవుడు తన కృపలో భద్రపరిచి 50 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించి ఆగకుండా ముందుకు కొనసాగింపు చేస్తున్న దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వైపు నేను చూస్తూ, ప్రభా నువ్వు ఎలా మాట్లాడబోతున్నావు, ఎలా నన్ను మా అందరిని ధైర్యపరచబోతున్నావు, దర్శించబోతున్నావు అని దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఏమనంటే, తగ్గించుకొని ప్రార్థిస్తూ దేవుణ్ణి వెదుకుతూ చెడుతనమును విడిస్తే ఏం జరుగుతుంది అనేది అసలు అద్భుతమైన వర్తమానం దేవుడు ఈరోజు నాకు తెలియపరిచాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చాలా జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. రెండవ దినవృత్తాంతములు గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆమేన్.
దేవుని వైపు చూస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్న చక్కటి మాట ఏమంటా ఉంటున్నాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులు. అనగా ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనేక మార్లు దేవునికి మొరపెడుతున్నాం కానీ ప్రతిఫలం లేదు. అనేక మార్లు ప్రార్థన చేస్తున్నాం కానీ దేవుని దగ్గర నుంచి జవాబు లేదు. అనేక మార్లు దేవుని దగ్గర అడుగుతున్నాం, దానికి కావాల్సింది ఆశించింది దేవుని యొద్ద నుండి మనకు తిరిగి రావడం లేదు. దానికి గల ప్రధానమైన కారణం, దేవుడు అన్నాడు, దేవుందా మనదా అని మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనదే అని చెప్పాలి. ఎందుకనంటే దేవుడు ఏమన్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇచ్చేదను అంటాడు, విశ్రాంతిని కలుగజేసేదను అంటాడు. సమస్త జనములకు విశ్రాంతిని ఇవ్వగలిగిన ఆ దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఈరోజు ఆయన రక్తంలో కడగబడి ఆయనే మార్గము, ఆయనే సత్యం, ఆయనే జీవం అని తెలుసుకొని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన దేవుని స్వరక్తంలో కడగబడి దేవుని స్వారూప్యంలోకి మార్చబడిన తర్వాత దేవుడు ఎందుకు మనల్ని ఆశీర్వదించాడు? దేవుడు మన ప్రార్థనలకు ప్రత్యుత్తరం ఎందుకు ఇవ్వడు అంటే, నా ప్రియ సహోదరి సహోదరుడైన ఖచ్చితంగా అన్యజనులకు సైతం స్పందించే దేవుడై ఉన్నాడు. అందుకే అపోస్తుడైన పేతురు కొర్నేలు విషయంలో ఏమంటాడంటే, ఈయన పక్షపాతి కాదు, ప్రభువైన యేసుక్రీస్తు అందరికీ దేవుడు. ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మా వాణ్ణి మాత్రమే ఒప్పుకుంటా మెచ్చుకుంటా అంటది ఈ లోకం అంటది. కానీ దేవుడు ఏమంటాడంటే, మావాడు బయటవాడు అనేది ఎవరు లేరు. ఎవరైతే నా యొద్దకు వచ్చి నన్ను అడుగుతారో ఖచ్చితంగా వారికి నేను ప్రత్యక్షమవుతాను, వారికి కావలసినవి నేను అనుగ్రహిస్తాను, నాకు ఇష్టమైనవి అడిగినట్లయితే దేవుడు తెలియపరుస్తున్నాడు. మరి ఈరోజు దేవుని బిడ్డలుగా మనము సంపూర్ణముగా దేవుని బిడ్డలముగా చేర్చబడి దేవుని బిడ్డలముగా మార్చబడినప్పటికీ ప్రార్థన చేస్తే ప్రత్యుత్తరం రాకపోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే దేవుడు వినకపోవడం. అయితే దేవుడు వినాలంటే దేవుడు తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిగా ఆయన వింటే ప్రతిస్పందిస్తాడు, ఆయన వింటే మన ప్రార్థనకు జవాబునిస్తాడు, ఆయన వింటే ప్రత్యుత్తరం ఇస్తాడు. బిడ్డ ఆయనకు వినబడకపోతే ఏం చేయాలి? అయితే ఆయనకు వినబడాలంటే ఏం చేయాలంటే, నా పేరు పెట్టబడిన జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి, దేవుడు అంటున్నాడు, నా పిల్లలు ప్రార్థిస్తున్నప్పుడు ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం రాకపోవడానికి కారణం ఏంటంటే, దేవుడు అంటున్నాడు నువ్వు ఎలా ఉండకూడదో ఎలా ఉండాలో తెలియపరుస్తున్నాడు ఒకటి. రెండవదిగా దేవుడు ఏం తెలియపరుస్తున్నాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులు ఎలా చేస్తే ప్రత్యుత్తరం వస్తుందో ఖచ్చితంగా వివరంగా తెలియపరుస్తున్నాడు. సో అందులో ఏందనంటే నా ప్రియ సహోదరి సహోదరులారా, నా జనులు తగ్గించుకునే స్వభావం కలిగి ఉండాలి. తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు ఏకముగా నా నామంలో, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఏకముగా కూడుకొని ప్రార్థిస్తారో వారి మధ్యలో ఉండే దేవుడు. ఈరోజు ఆయన పిల్లలము, ఆయన నాకు తండ్రి అని చెప్పుకుంటూ ముందుకు కొనసాగించబడుతున్నామే కానీ నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ తగ్గింపు కలిగిన ప్రార్థన లేకపోతే దేవుడు పిల్లలమైనప్పటికీ దేవుడు మన ప్రార్థన వినడు, మన ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇవ్వడు. అందుకే దేవుడు తెలియపరుస్తున్నాడు, నా ప్రార్థన నీ ప్రార్థన నాకు వినబడాలి అనంటే నీ ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. మొదటిగా తగ్గింపు కలిగి ప్రార్థన చేయాలి. కొందరు సందర్భాల్లో కొందరు ఏం చేస్తారంటే, పలానా సహోదరి కంటే నేను ఎక్కువగా ప్రార్థన చేస్తా, పలానా సహోదరుని కంటే నేను ఎక్కువగా ప్రార్థన చేస్తా, నేను చాలా చక్కగా సమయోచితమైన మాటలు పలుకుతూ ప్రార్థిస్తాను తెలుసా, నేను చాలా చక్కగా నేను ప్రార్థన చేస్తే పలానా పాస్టర్ మెచ్చుకున్నాడు తెలుసా, నేను ప్రార్థన చేస్తే పలానా పాస్టర్ ఒప్పుకున్నాడు తెలుసా అని కొందరు మాట్లాడుతుంటారు. నో, అది క్రమం కాదు బిడ్డ. అది ప్రార్థన చేసే విధానం. అది ఆత్మీయుల యొక్క ఏమాత్రం కూడా ఆత్మీయుల యొక్క లక్షణం కాదంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నాకు నువ్వు ప్రార్థన చేయాలంటే, అనగా నువ్వు ప్రార్థించినప్పుడు నేను ప్రతిస్పందించాలంటే నువ్వేం చేయాలంటే, నిన్ను నీవు తగ్గించుకొని నా పాద సన్నిధానికి రావాలి. రైట్. తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి, ఈ ప్రార్థనలో దేవుణ్ణి వెదకాలా. దేన్ని వెతకాలి? దేవుణ్ణి వెదకాలి. పలానా ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడంటే నాతో, జోసెఫ్, నేను చేస్తున్న ప్రార్థన, నేను చెప్తున్న వాక్యం, లేదా నేను చెప్తున్న సాక్ష్యం ఆ సమయంలో ఎలా అనిపించింది, చాలా బాగా అనిపించిందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే నాకు కొంత విచిత్రం అనిపించింది. ఎందుకు అనంటే దేవుడు అన్నాడు, దేవునికి మాత్రమే కనబడేటట్టు ఉండాలి, మనుషులకు కనబడొద్దు అన్నాడు. మనుషులకు కనబడాలని కోరుకునేవాడు దేవునికి కనబడడు అన్నాడు క్లియర్గా. దేవునికి మాత్రమే కనబడాలని కోరుకున్నవాడు ఆటోమేటిక్గా మనుషులకు కనబడతాడు. మనుషులకు కనబడొద్దని కాదు, మనుషుల కన్నా మిన్నగా దేవునికి కనబడే విధంగా మనం ప్రార్థనే కానీ, వాక్యమే కానీ, ఆరాధనే కానీ, వాటెవర్ it may ఏదైనా కావచ్చు, దేవుని కనబడే విధంగా చేయాలి. హల్లెలూయా. అయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు ఏం చేయాలి తెలియపరుస్తున్నాడంటే, తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలో నా ప్రార్థన వారికి వినబడుతుందా, నా ప్రార్థన సోషల్ మీడియాలోకి వెళ్తుందా, నా ప్రార్థన పాస్టర్లు వింటున్నారా, నా ప్రార్థనతోటి విశ్వాసులు వింటున్నారా అని చూస్తూ ఉంటున్నావు. దేవుడు వినాలి, దేవుడు దేవుడు దేవుడికి వెతకాలి, దేవుని దగ్గరికి నా ప్రార్థన వెళ్ళాలని వెతకాలి. దేవుణ్ణి వెతుకుతూ ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేస్తూ దేవుని వెతుకుతూ తమ చెడు మార్గములను విడచిన ఎడల. ఇది చాలా ఇంపార్టెంట్. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ చెడును, నీ పాపమును నువ్వేం చేయాలంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి. అందుకనే దేవుడు అంటాడు, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అంటాడు. హల్లెలూయా. ఈరోజు దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, చెడుతనమును విడిచిన ఎడల. ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడ్డాయి. చాలా మంది ఏమంటారంటే, నేను అన్నం తింటలేను తెలుసా బ్రదర్, పచ్చి మంచినీళ్ళు కూడా పట్టుకుంటలేను, తాగుతలేను, ముట్టుకుంటలేను. చెప్పుకోవడానికి బాగానే ఉంది, అన్నం ముడతలేను, పచ్చి మంచినీళ్ళు ముట్టుకుంటలేను. కానీ దేవుడు అంగీకరించడానికి బాగాలేదు. ఎందుకనంటే చెడుతనం విడవకుండా అన్నాన్ని విడిస్తే నీకు ప్రయోజనం రాదు. అది డైటింగ్ అవుతుంది తప్ప ఫాస్టింగ్ కాదు బిడ్డ. చెడుతనమును విడవకుండా నేనేదో ఉపవాసం ఉంటున్నా, ఆహారాన్ని విడిచిపెట్టినా అంటే ఏం ప్రయోజనం లేదు. అందుకే దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు ఏమనంటే, నీవు విడవాల్సింది ఆహారము కంటే ముందుగా ఏంది అనంటే, ఈ ఉపవాస ప్రార్థనలో నీ చెడుతనాన్ని విడవాలి, నీ పాపాన్ని విడవాలి, దేవునికి వ్యతిరేకమైన వాటన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టాలి బిడ్డ అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు ఫాస్టింగ్ అనగానే చాలా మంది కూడా ఏమనుకుంటున్నారంటే, ఇదిగో ఉపవాసం అనగానే ఆహారాన్ని వదిలేస్తే చాలు, ఆహారాన్ని ముట్టుకోపోతే చాలు ఫాస్టింగ్ అనుకుంటున్నారు బిడ్డ. 50 రోజులు ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆహారాన్ని పక్కన పెట్టడం ఉపవాసం కాదు. చెడుతనాన్ని విడిచిపెట్టి దేవునితో కలిసి సహవాసం చేయడం ఉపవాసం. దేవుడు ఆశించిన విధంగా జీవిస్తూ, దేవుడు అనుకున్న విధంగా దేవునికి నువ్వు ఆ సజీవ యాగముగా దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకుంటూ ముందుకు కొనసాగించబడ్డప్పుడు దేవుడు ఆనందిస్తాడు బిడ్డ. నీ ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. అప్పుడు అంటున్నాడు, వారి చెడుతనములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన వింటాను. ఇలా దేవుడు ఏమంటున్నాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల, నా పిల్లలు అన్యులైన నా పిల్లలైన ఆల్మోస్ట్ ఏందో తెలుసా అంటే వెరీ క్లియర్గా అన్యులు పిలిస్తేనే పలుకుతాను దేవుడు. ఆత్మీయులు అనగా దేవుని పిల్లలమైన మనం పిలిస్తే దేవుడు పలకకపోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే తగ్గింపు లేకపోవడం. అందుకే దేవుడు అంటున్నాడు, తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థనలో దేవుణ్ణి వెదకాలి. దేవుని వెతుకుతూ నీ చెడుతనమును విడిచిపెట్టి దేవునికి లోబడి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే బిడ్డ, నీ చెడుతనమును విడిచిపెట్టినప్పుడు ఏం చేస్తాడంటే, ఈ నాలుగు జరిగినప్పుడు ఏం చేస్తాడంటే, ఆకాశమందున్న ఆకాశమందు ఆసీనుడైన దేవాది దేవుడు నీ నా మనందరి ప్రార్థన వింటాడు. విని పాపమును క్షమిస్తాడు. పాపమును క్షమించి నీకు ఏది కావాలో దేవాది దేవుడు అది అనుగ్రహిస్తాడు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనించగలిగినట్లయితే, తగ్గించుకొని ప్రార్థిస్తూ దేవుణ్ణి వెతుకుతూ ఆ యొక్క చెడుతనమును విడిచినట్లయితే దేవుడు వారి ప్రార్థన లక్ష్యం చేసి ఆలకించి విని ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇస్తూ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? వారి పాపమును క్షమించి వారి దేశాన్నే స్వస్థపరిచేదను. దేశాన్ని, ఎంటైర్ the nation, దేశం మొత్తం కూడా. హల్లెలూయా. ఎంటైర్ the ఒక దేశాన్ని దేవుడు ఏమంటున్నాడంటే స్వస్థపరుస్తాను, దీవిస్తాను, బలపరుస్తాను, ధైర్యపరుస్తాను. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ఏ కోణాల్లో వెనకబడి ఉందో అది నాకు లోబడి జీవించగలిగినట్లయితే, అనగా నాకు నన్ను తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలో నన్ను వెతుకుతూ తమ చెడు మార్గములను విడిచిన ఎడల వారిని నేనేం చేసేదనంటే గొప్పగా దీవించేదను, స్వస్థపరిచేదను, ఆశీర్వదించేదను, నా ఆత్మ చేత నింపేదను అంటున్నాడు దేవాది దేవుడు బిడ్డ. ఈరోజు దేవాది దేవుడు అంటున్నాడు, దేశానికే స్వస్థతనివ్వాలని చూస్తున్నవాడు ఈరోజు తగ్గించుకొని ప్రార్థన చేస్తూ దేవుణ్ణి వెతుకుతూ నీ చెడుతనమును, నీ పాపమును, నీ యొక్క దేవునికి వ్యతిరేకమైన వాటిని నువ్వు విడిచిన ఎడల దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, నీ కుటుంబాన్ని బాగుపరచనా బిడ్డ, దేశాన్ని స్వస్థపరచాలని చూస్తున్నవాడిని, దేశాన్ని బాగు చేయాలని చూస్తున్నవాడిని, దేశాన్ని బలపరచాలని చూస్తున్నవాడిని, దేశాన్ని ఆ యొక్క అత్యున్నతమైన శిఖరాగ్రం మీద నిలబెట్టాలని చూస్తున్నవాడిని, నిన్ను నీ కుటుంబాన్ని దీవించనా? దేవుడు అంటాడు, యోబు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, ఇదిగో నీ యొక్క యథార్థతను బట్టి, నీ నీతిని బట్టి, నీ న్యాయాన్ని బట్టి నేనేం చేస్తాను, నీ ఇంటిని వర్ధిల్లింపజేసేదను, నీ నివాస స్థలమును వర్ధిల్లింపజేసేది. మొదట నీవు కొద్దిగా ఉంటావు కానీ తుదకు నీవు మహాభివృద్ధి నొందుతావు అంటాడు బిడ్డ. హల్లెలూయా. 50 రోజులు ఉపవాస ప్రార్థనలో ఆహారాన్ని విడిచిపెట్టి నేను ఉపవాసం ఉంటున్నాను సమాజానికో, సంఘానికో, క్రైస్తవ సమాజానికో నేను ఉపవాసం ఉంటున్నాను నిన్ను నువ్వు చూపించుకుంటే కాదు. ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నాకు కూడా వర్తిస్తుంది మాట. దేవునికి కనబడాలా ఎవరైనా కానీ, సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా కానీ ప్రార్థన దేవునికి వినబడాలి, ఉపవాసం దేవునికి కనబడాలి. ప్రజలకు కనబడడానికి ఉపవాసం చేస్తే దేవునికి కనబడదాం. హల్లెలూయా. యాక్చువల్గా ఈ సమయంలో కరెంట్ అనేది పోయింది, అయినా నాకు ఒక ఆశ ఏంటంటే దేవుణ్ణి ఘనపరచాలి. కరెంటు పోయినా దేవుణ్ణి ఆరాధించడం అనేది ఆగడానికి వీల్లేదు. ప్రతికూల పరిస్థితులు ఎన్నో వస్తాయి, అయినా ఆగడానికి వీల్లేదు. అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము, కానీ అవి ఎవని వలన వచ్చిన వానికి శ్రమ అంటాడు.
దేవాది దేవుడు. అభ్యంతరం వచ్చిందని ఆత్మీయ జీవితంలో ఆగిపోవడానికి వీల్లేదు. దేవుణ్ణి ఆరాధించడంలో ఆగిపోవడానికి వీల్లేదు. దేవుణ్ణి మహింపరచడంలో ఆగిపోవడానికి వీల్లేదు. ఈరోజు ఉపవాసం ఉంటున్న నీవు మనుషుల్ని మెప్పించడానికి, మనుషుల్ని ఒప్పించడానికి, మనుషులకు కనబడడానికి కాదు బిడ్డ, దేవునికి కనబడడానికి నువ్వు ప్రార్థన చేయాలి. దేవునికి కనబడడానికి ముందడుగేయాలి. ఈ రాత్రికాల సమయంలో నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు నిన్నెంతో ప్రేమిస్తున్నాడు. అందుకని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఏమనంటే, నీ ప్రార్థన విని నీ కుటుంబాన్ని బాగు చేయాలన్నా, నీ ప్రార్థన విని నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలన్నా, నీ ప్రార్థన విని నిన్ను స్వస్థపరచాలన్నా, నీ ప్రార్థన విని నీ కుటుంబాన్ని, నీ రక్త సంబంధికుల్ని, నీ సంఘాన్ని బాగు చేయాలన్నా, వారిని దర్శించాలన్నా దేవా దేవుడు ఏమంటున్నాడంటే, తగ్గించుకొని ప్రార్థిస్తూ దేవుణ్ణి వెతకి నీ చెడుతనమును విడిచిన ఎడల దేశాన్ని స్వస్థపరచదనన్న దేవుడు నీ కుటుంబాన్ని, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు బిడ్డ. అందులో సందేహం లేదా. అయితే నీలోనే సందేహం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇస్తాడా ఇయ్యడా, నా ప్రార్థన వింటున్నాడా లేడా అని కొందరికి సందేహం వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎంత కష్టం, ఎంత ప్రార్థన చేసినా కష్టం పోకపోయేసరికి అసలు దేవుడు ఉన్నాడా, దేవుడిని నేను అడుగుతున్న దానికి ప్రార్థన వింటున్నాడా, వింటే దానికి ఇస్తున్నాడా, వింటున్నాడా వింటలేడా, నాకు ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం వస్తుందా అంటాడు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6-7 వచనాల్లో అంటాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యం అంటూ ఏమంటాడంటే కింద, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు ఆయన్ను అడుగువానికి సమస్తము దయచేయువాడనియు నమ్మవలెను కదా అంటాడు. నమ్మవలెను కదా, నమ్మాలి, విశ్వసించాలి. తోమాతో దేవుడు ఏమంటాడు తెలుసా? చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అంటాడు బిడ్డ. హల్లెలూయా. నీ ప్రార్థన వింటున్నాడు దేవుడు. నిన్ను ఖచ్చితంగా ఆయన తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. తగిన సమయంలో నీకు కావాల్సిన అన్ని కూడా దేవుడు నీకు సమర్పిస్తాడు. నీకు కావాల్సిన అన్ని కూడా రిలీజ్ చేస్తాడు బిడ్డ. అయితే నీవు విశ్వాసం ఉంచాలి దేవుని మీద. ఈరోజు నీ ప్రార్థన, నీ ఉపవాసము, నీ యొక్క విధేయత మనుషులను, సేవకున్నో, ఆ సంఘాన్ని ఒప్పించేదిగా, మెప్పించేదిగా, సేవకుని కనపరచబడేదిగా ఉండడం కాదు. దేవుని కనబడాలి, దేవునికి వినబడాలి, దేవుని ఘనపరిచే విధంగా ఆ యొక్క ప్రార్థన ఉన్నప్పుడు ప్రార్థన తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తూ నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి వారి ప్రార్థనను ఆలకించి వారి పాపమును క్షమించి వారి దేశాన్ని స్వస్థపరచెదనని దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ విధమైన ప్రార్థన మన ఉపవాసంలో మన జీవితానికి అప్లై చేసుకొని మనం ప్రార్థన చేస్తూ ముందుకు సాగినట్లయితే గొప్పగా ఆశీర్వదించబడతాం, గొప్ప చేయబడతాం, గొప్పగా దేవుడు దీవిస్తాడు. ఊహకు మించిన ఆశీర్వాదాన్ని దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తాడు బిడ్డ. హల్లెలూయా. చెడుతనాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేయమని దేవుడు చెప్తే చెడుతనాన్ని అలాగే పెట్టుకొని 50 రోజులు ఉపవాసం ఉంటా, నేను 100 రోజులు ఉపవాసం ఉంటా, నేను ప్రతిరోజు లైవ్ ఇస్తా, నేను ప్రతిరోజు సంఘానికి కనబడతా, నేను ప్రతి మానవుని కనబడతా అని నో, అది మనుషులకి నిజంగా కనబడుతుంది కానీ దేవునికి కనబడదు బిడ్డ. కాబట్టి దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు, చెడుతనమును విడిచిపెట్టాలా. దేన్ని విడిచిపెట్టాలి? చెడుతనమును విడిచిపెట్టి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు గొప్పగా కార్యం చేస్తాడు. చెడుతనం అంటే పాపమే కావచ్చు, దేవునికి వ్యతిరేకమైంది. ఆ పాపం అంటే మళ్ళా దొంగతనము లంగతనం అనుకుంటారు. దేవుడు ఏమంటాడు తెలుసా? దొంగతనం పాపమే, కానీ పాపానికి నిర్వచనం బైబిల్ ఏం చెప్తుందంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటుంది. సో దేవుడు చెప్పిన మాట వినకపోవడం, దేవునితో సహవాసం చేయకపోవడం కూడా పాపమే. లైక్ నీకు అర్థం చేయేటట్టు చెప్పాలంటే నువ్వు ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే, బైబుల్ చదవకపోవడం పాపమే, దేవుణ్ణి ఆరాధించకపోవడం పాపమే. నేను దొంగతనం చేయలేదు, నేను ఒక వ్యక్తిని దూషించలేదు, ఒక వ్యక్తిని నేను కొట్టలేదని నేను పాపిని కాదనుకుంటే కాదు, అది కాదు సుమా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు చెప్పింది చేయకపోవడం, దేవుడు చేయమన్నది చేయకపోవడం పాపముగా పరిగణించబడుతుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, 50 రోజుల ఉపవాస ప్రార్థనలో నా తండ్రి అయిన దేవుడు నీతో నాతో మనందరితో ఏమని మాట్లాడుతున్నాడంటే, నీ ప్రార్థనకు జవాబు రావాలి అంటే, నీ ప్రార్థనకు నేను ప్రతిస్పందించాలంటే, నీ ప్రార్థనకు నేను ప్రత్యుత్తరం ఇవ్వాలంటే, నీ ప్రార్థనకు నీకు కావలసింది నా యొద్ద నుంచి నీ దగ్గరికి రావాలంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ ప్రార్థన తగ్గింపు కలిగినదై ఉండాలి. నీ ప్రార్థనలో నన్ను వెతుకుతూ ప్రార్థన చేయాలి. నా ప్రార్థన సేవకుడు వింటున్నాడు, నా ప్రార్థన సేవకురాలు వింటుందో, నా ప్రార్థన మనుషులు ఎవరో వింటున్నారో కాదు, మనుషుల కోసం కాదు బిడ్డ, దేవుడు వినాలి అని ప్రార్థన చేయాలి. దేవుణ్ణి వెతకాలి. దేవా నా ప్రార్థన విను, దేవా నా ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇవ్వు, నా ప్రార్థనకు ఇదిగో అడ్డుగోడలుగా ఉన్న నా పాపములు, నీకును నాకును అడ్డుగోడల వలె ఉన్న ఆ పాపములు యేసు నామంలో కొట్టివేయబడునుగా కానీ గద్దించి నువ్వు వాటిని క్లియర్ చేసుకున్నట్టుకు నువ్వు ప్రార్థన చేస్తూ నీ చెడుతనమును విడిచి దేవుని ముందు నువ్వు వినయముగా విధేయత కలిగి విశ్వాసంతో దేవుణ్ణి అడిగినట్లయితే నీ ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తాడు. ఆ ప్రార్థనను అంగీకరించి నీకు కావలసినవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు చెడుతనమును విడవకుండా, పాపాన్ని విడవకుండా, లోకంలో ఉన్న లోకాశలను మరవకుండా నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు ప్రత్యుత్తరం వస్తలేదు అంటే అది రాదు. Because of అలా చేస్తే ప్రార్థనకి జవాబు రాదని వెరీ క్లియర్గా తెలియపరుస్తున్నాడు. కాబట్టి రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు ప్రార్థన చేసేటప్పుడు తగ్గింపు కలిగి ఉండాలి. నీవు ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి వెతుకుతూ ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు అడ్డుగోడల వలె ఉన్న ఆ పాపము, చెడుతనము, దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాటన్నింటిని కూడా నీవు ప్రార్థన చేస్తూ వాటన్నింటిని కూలగొట్టినప్పుడు, రక్షింప నేరక యుండునట్లు నా హస్తము కొరచ కాలేదు, విన నేరక యుండునట్లు నా చెవులు మందం కాలేదు. అయితే నీకును మీకును మీ దేవునికి అడ్డముగా మీరు చేసిన పాపములు వచ్చాయి కాబట్టి ఆయన మీ ప్రార్థన ఆలకింపకున్నాడు. ఆయన ముఖము మీకు మరుగు చేయబడి ఉన్నది. కాబట్టి అడ్డు గోడల వలె ఉన్న ఆ పాపపు గోడల్ని నీ ప్రార్థన ద్వారా కూలగొట్టుకున్నట్లయితే దేవాది దేవుడు నీ ప్రార్థన విని, నిన్ను చూసి నీ ప్రార్థన విని, నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇచ్చి, నీ తగ్గింపుతో కూడిన ప్రార్థన, చెడుతనమును విడిచిపెట్టిన ప్రార్థన దేవుడు అంగీకరించి నువ్వు కావలసినవన్నీ, నువ్వు ఊహించిన వాటికంటే, నువ్వు ఆశించిన వాటికంటే కూడా అత్యధికముగా అనుగ్రహింపజేయగలిగిన దేవాది దేవుడు ఆయన. అలా చెడుతనమును విడిచిపెట్టకుండా ఇంకా పాపము, ఆ చెడుతనం అనేది అట్లనే పెట్టుకొని 50 రోజులు కాదమ్మా, 100 రోజులు ప్రార్థన చేసినా ఏం ప్రతిఫలం ఉండదు. అలా ఉండకుండా దేవుడు ఆశించిన విధంగా నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి దేవుని వెదకిన ఎడల తమ చెడుతనమును విడిచినట్లయితే ఆకాశము నుండి వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి, వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదనన్న దేవుడు ఈరోజు నీ ప్రార్థన దేవుడు ఆశించిన ఆ విధముగా ఉన్నట్లయితే నీ కుటుంబమే కానీ, ఆర్థిక పరిస్థితులే కానీ, ఆత్మీయ పరిస్థితులే కానీ, what ever it may be, ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావు, ప్రతికూల పరిస్థితి గుండా, వాటన్నింటి నుంచి విడుదలనిచ్చి నీకు ప్రశాంత వాతావరణాన్ని అనుగ్రహించి నిన్నును బట్టి ఆయన ఎంతగానో సంతోషిస్తూ అనేకులకు మాదిరికరంగా నిన్ను నన్ను మనందరినీ ఆయనకు మహిమకరంగా నిలబెట్టకు సిద్ధంగా ఉన్నాడు బిడ్డ. కాబట్టి పేరుకు మాత్రమే చేసే ప్రార్థనలొద్దు, మనుషులకు కనబడే ప్రార్థనలొద్దు, దేవునికి కనబడే ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తే ప్రభు యొద్ద నుంచి ప్రత్యుత్తరం వచ్చేటట్టుగా ప్రార్థన చేద్దాం. అలా ప్రార్థిద్దాం. ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరముగా మనకు కావలసినవన్నీ దేవుని యొద్ద నుంచి పొందుకుందాం. గొప్పగా దేశాన్నే గొప్ప చేసి స్వస్థపరచదనన్న దేవుడు నిన్ను నన్ను అదే ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మనం ప్రార్థించుటకు దేవుడే సహాయం చేసి స్వస్థత, ఆరోగ్యము, ఆర్థికంగా అన్ని కోణాల్లో దేవాది దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తండ్రి స్తోత్రము నాయన, జీవము కలిగిన సజీవుడు అయిన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ పాద సన్నిధానికి వచ్చుట కృపనిచ్చాం. 50 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించి చక్కగా 19వ రోజులోకి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి కరెంటు అంతరాయంగా ఉన్నప్పటికీ ప్రార్థన ఆగకుండా ముందుకు కొనసాగింపు చేస్తున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. బలమైన నీ సన్నిధి నుంచండి, బలమైన నీ కార్యాన్ని జరిగించండి. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా.
అయ్యా తండ్రి, ఇదిగో నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచదునన్నవాడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ ఉపవాస ప్రార్థనలో మా చెడుతనమును విడిచిపెట్టి అయా తండ్రి ఇదిగో నాయన పాపాన్ని విడిచిపెట్టి అయా తండ్రి ఇదిగో నాయన నిన్ను వెతుకుతూ తగ్గించుకొని ప్రార్థించగలిగినట్లయితే ఊహించిన దానికంటే ఆశించిన దానికంటే అత్యధికముగా మమ్మల్ని ఆశీర్వదించుటకు, మేము అడిగినవన్నీ మాకు అనుగ్రహించుటకు, మాకు అయా ప్రసాదించుటకు సిద్ధమై ఉన్నవాడా, సిద్ధ మనసు కలిగిన వాడా, సామర్థ్యం కలిగిన వాడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది వాక్యాన్ని వింటున్నారు, వారందరినీ దీవించండి. అయా పేరుకు మాత్రం చేసే ప్రార్థన మనుషులకు సేవకులకు కనబడే ప్రార్థన కాకుండా దేవాది దేవునికి కనబడాలి, దేవునికి వినబడాలి. దేవునికి వినబడిన మరుక్షణం దేవుని యొద్ద నుండి నా ప్రార్థన నాకు ప్రత్యుత్తరం తీసుకురావాలి. ఎదిగో రక్తస్రావం కలిగిన స్త్రీ వితౌట్ దేవుని యొక్క పర్మిషన్, ప్రభు అయిన యేసుక్రీస్తు పర్మిషన్ లేకుండానే ఆ యొక్క స్వస్థతను గుంజుకొచ్చింది. ఆ విధమైన విశ్వాసం, ఆ విధమైన విధేయత, ఉపవాసం ఉంటకు సహాయం తెచ్చి 50 రోజులు ఉపవాస ప్రార్థనలు ఎంతమంది బిడ్డలు పాల్గొంటున్నారు, వారందరినీ దీవించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డ అయ్యా నువ్వు ఆశించిన విధంగా జీవించి ఆశీర్వదించబట్టుకు సహాయం తెచ్చుమని, నన్ను బలపరిచి నన్ను ప్రేమించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ, వాక్యం ద్వారా బలపరిచినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ, సమస్త మహిమ నీకే. ఏది ఆటంకం వచ్చినా ఆగకుండా నిన్ను ఆరాధించే ఆధిక్యత నాకు ఇచ్చినందుకు స్తోత్రం. నన్ను ధైర్యపరుస్తూ ప్రతిరోజు అయ్యా నాకు కావలసిన ఆహారాన్ని నాకు అనుగ్రహిస్తూ సంఘాన్ని ముందు కొనసాగింపు చేస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ సమస్త మహిమ నీకే యేసునామములో ప్రార్థిస్తూ పొందుకొని ప్రతి బిడ్డను దీవిస్తూ నీ చేతికి సమర్పిస్తున్నా మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడిన మనకి, మన కుటుంబాలకి, సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకి తోడైండి నడిపించును గాక. Amen, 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 amen. Praise the Lord. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.